హలో, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ఈ సీతాఫలానికి <clears throat> మనం మందు ఎలా వేయాలో ఒకసారి నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈడొచ్చేసి రెండు ఆయుధాలు ఉన్నాయి. ఇప్పుడు మనం గుంత తవ్వుకోవడానికి ప్రస్తుతం అయితే ఇదైతే నేను తీసుకున్నాను. ఇప్పుడైతే మందు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనం ఇప్పుడు గుంత తీసి వేసే ముందు మందు చూడండి ఒకసారి. గోతంలో ఉంది మందు, డబ్బా కూడా ఉంది లోపల. ఇప్పుడైతే నేను గుంత తీసుకోవాలి. చూడండి, ఇది సీతాఫలం చెట్టు కాబట్టి ఇప్పుడైతే నాలుగు భాగాలు తీసుకోవాలి నేను. ఇప్పుడైతే నేను ఇక్కడ తీస్తున్నాను గుంత. చూడండి, ఇటు గుంత తీస్తూ ఉండాలా, కొద్ది లోతే తీయాలి గుంత అయితే. గుంత కొద్ది లోతు తీసిన తర్వాత మట్టి తీసుకోవాలా. మట్టి తీసేసుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది దీంతో కొద్దిగా వేసుకోవాలి, అంటే ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, కొద్దిగా కొద్దిగా వేయాలి దీంట్లో. కొద్దిగా వేసి బూడ్చి పెట్టేయాల. నేను నాలుగు పక్కలు చెప్పినా కదా, ఇక్కడ తీయాల మళ్ళీ గుంత. తీసిన తర్వాత కొద్దిగా వేసుకోవాలి మళ్ళీ. బూడిపేయాల. ఇట్ట మనము గుంత తీసి వేసుకుంటా అట్ట మందు మనము వెళ్తూ ఉంటే ఇప్పుడే కాపులో ఉంది ఫ్రెండ్స్. చూడండి, మంచి కాపులో ఉంది, పూలు ఇప్పుడే వస్తున్నాయి. అంటే అప్పుడంటే నీళ్ళు లేక వాడిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, చెట్టు మీదనే. అంటే మామూలుగా అయితే ఇది చలికాలంలో కాసే కాయలు. ఇప్పుడు ఇది హైబ్రిడ్ అనమాట. ఇది అంటే నీళ్ళు ఉండాలి కానీ ఎప్పుడైనా కాసిద్ది. మా తోటలో అయితే ప్రస్తుతం అయితే ఎండాకాలం వచ్చేసరికి ఇప్పుడైతే నీళ్ళు లేవు. నీళ్ళు లేకనే ఈ తోట అంతా అట్ట అయిపోవటం కారణము. ఇప్పుడిప్పుడే కొద్ది కాపు వచ్చి చాలా బాగుంది. ఇప్పుడు మందు వేస్తున్నాము. మందు వేసిన తర్వాత ఎట్లుంటుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు.
తోట చూడండి ఫ్రెండ్స్, వాన పడ్డాక ఎట్లుందో ఒకసారి. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక చాట అయితే కాయ కాసింది, మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. కాయ అయితే చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి కాయలు అయితే. చూడండి, ఈ సైజు కంటే కాయలు ఇంకా ఇంకా చాలా లావు అవుతాయి. ఇప్పుడైతే మనం కోసుకోవాలి. అంటే పండలేదు కాయ, కాయ పండలేదు, బాగానే ఉంది కాయ. అంటే చాలా లావు అవుతాయి ఇంకా కాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఎమ్మటే మామూలుగా ఇవి కూడా వచ్చినాయి చూడండి. ఒక చాట అయితే మామూలుగా తోట మీద గుడ్లు పెట్టినాయి ఫ్రెండ్స్, చూపిస్తా గుడ్లు కూడా మీకు. గుడ్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. గువ్వ గుడ్డు పెట్టింది కానీ గుడ్లు ఏ తినేసి ఉంటాయి పాపం, ఎంత బాధపడి ఉంటుందో పాపం. మా తోటలో వచ్చేసి బాతులు కూడా ప్రస్తుతం అయితే ఐదు ఉండేవి, రెండు చచ్చిపోయినాయి. ఇప్పుడైతే కరెక్ట్గా మూడే ఉన్నాయి ఇప్పుడైతే. సీతాఫలానికి మనము ఎంత నీళ్లు పెడితే, ఎంత దిగుబడి పెడితే అంత బాగా వస్తాయి. కాయలు కూడా చాలా సైజు ఉంటాయి. ఇప్పుడైతే నేను ఒక కాయ కోసినా, నేను మీకు చూపించాను కదా ఇందాక. ఇదిగో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా తోటలో కాయ చూసారా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనము కలుద్దాము, ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.